యూపీఏ పాలనలో కూలీలకు ఉపాధి కల్పించేందుకు ఉపాధి హామీ చట్టం తెచ్చామని, వ్యవసాయ ఉత్పత్తులను కనీస మద్దతు ధర కల్పించినట్లు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తెలిపారు. జిల్లా కేంద్రంలోని ఆయన నివాసంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి మాట్లాడుతూ దేశ రాజధాని ఢిల్లీ సరిహద్దులో కనీస మద్దతు ధర కోసం రైతులు పోరాటం చేస్తున్న కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యవసాయ మార్కెట్లకు సంబంధం లేకుండా ఎక్కడైనా అమ్ముకోవచ్చు అంటూ 3 నల్ల చట్టాలు వేశారని, వ్యవసాయ మార్కెట్లలో మాత్రమే మద్దతు ధర లభిస్తుందని, వ్యవసాయ ఉత్పత్తులను మద్దతు ధర కల్పించకుండా కేంద్ర ప్రభుత్వం బాధ్యత విస్మరించిందని అన్నారు. దేశం రైతుల కోసం ఉందా, పెట్టుబడిదారుల కోసం ఉందా చెప్పాలని ఆయన నిలదీశారు.
దేశంలో ప్రధాన ఉత్పత్తి రంగం వ్యవసాయం. అటువంటి వ్యవసాయంపై ఆధారపడినటువంటి రైతాంగం ఏదైతున్నదో గడిచిన వారం 10 రోజుల నుండి దేశ రాజధాని ఢిల్లీ సరిహద్దుల్లో ఇవాళ ఏ కనీస మద్దతు ధర, మినిమం సపోర్ట్ ప్రైస్ నిర్ణయింప చేయడం జరుగుతుంది. ఇవాళ వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించి బేసిక్గా వీళ్ళ కనీస మద్దతు ధర నిర్ణయింప చేయటం మన ఉత్పత్తి వ్యయాన్ని పరిగణలోకి తీసుకొని కనీసం ఆ ధర లభిస్తేనే కానీ రైతు గిట్టుబాటు కాదు అనేటువంటి భావనతో ఈ ఎంఎస్పి అనేది నిర్ణయింప చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఇతర ఉత్పత్తులను తీసుకుంటే మ్యాక్సిమం రిటైల్ ప్రైస్ అని ఉంటుంది. ఇతర ఏ ఉత్పత్తిని తీసుకుంటే ఎంఆర్పి మ్యాక్సిమం రిటైల్ ప్రైస్ అని ఉంటుంది. కేవలం వ్యవసాయ ఉత్పత్తులు మాత్రం ఏదైతుందో మినిమం సపోర్ట్ ప్రైస్ పొందుపరచడం జరుగుతుంది. దాని ఉద్దేశం ఏంటంటే ఇలా వ్యవసాయ రంగాన దానిపై ఆధారపడ్డటువంటి రైతాంగానికి ఏ పరిస్థితుల్లో కూడా వారి పెట్టుబడికి అనుగుణంగా వ్యవసాయ ఉత్పత్తులకు కనీస మద్దతు ధర లభింప చేయబడే విధంగా ఈ చట్టాన్ని పొందుపరుచుకున్నాం. వీళ్ళు మినిమం సపోర్ట్ ప్రైస్ చట్టాన్ని అయితే పొందుపరుచుకున్నాం. దానికి అనుగుణంగా వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధర నిర్ణయించారు. మద్దతు ధర కల్పనకు సంబంధించి ఏదైతున్నదో కేంద్ర ప్రభుత్వం తన బాధ్యతను విస్మరించే విధంగా ఏ కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు ధరను నిర్ణయింపచేయడం జరుగుతుందో ఆ వ్యవసాయ ఉత్పత్తుల ఆ కనీస మద్దతు ధర కల్పింప చేయటం ఇక్కడ వ్యవసాయ ఉమ్మడి జాబితాలో కాబట్టి ఏదైతుందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యత. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఆ కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పింప చేయబడగలిగినట్టయితే ఆ మద్దతు ధర రైతు పొందే విధంగా ప్రభుత్వంపై బాధ్యత ఉంటుంది. ఇలా ఉదాహరణకు ఇలా వరి ధాన్యం కానీ గోధుమ కానీ ప్రధానంగా ఈ రెండు ఉత్పత్తులకు సంబంధించి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్ననాడే, I think it was in 1965, ఈ భారత ఆహార సంస్థ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఏర్పాటుతో ఏదైతుందో ఇటు రైతాంగానికి ప్రధాన వ్యవసాయ ఉత్పత్తులైనటువంటి వరి ధాన్యం, గోధుమకు మద్దతు ధర లభింప చేయడంతో పాటుగా వినియోగదారులకు కూడా ఏదైతున్నదో వీళ్ళ పౌర సరఫరా విభాగంతో వారికి ఇవాళ ఈ బియ్యం కానీ గోధుమ కానీ ఆహార భద్రత చట్టం ఇవాళ అమలు చేయబడుతుందంటే because of Food Corporation of ఈ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా 1965లో ఏర్పాటు చేయబడ్డది. ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో ఏ విధంగానైతే వరి ధాన్యానికి గోధుమకు వీళ్ళ కనీస మద్దతు ధర కల్పింపజేయబడే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతుందో, ఇతర ఉత్పత్తులకు సంబంధించి కూడా వీళ్ళ జాతీయ స్థాయిలో నాఫెడ్ ద్వారా, రాష్ట్ర స్థాయిలో మార్ఫెడ్ ద్వారా పప్పు దినుసులే కానీ, నూనె గింజలే కానీ, తృణధాన్యాలే కానీ ఇవన్నింటి కూడా ఏదైతుందో మద్దతు ధర కల్పింపజేయబడే విధంగా ఈ ప్రభుత్వ రంగ సంస్థలతోని సేకరింప చేసి రైతుకు అండగా నిలబడటం ఈ ప్రభుత్వం యొక్క బాధ్యత. వీళ్ళ పొద్దు తిరుగుడు సంబంధించి మద్దతు ధర మార్కెట్లో లభించని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం తుమ్మల నాగేశ్వరరావు గారు ఏదైతున్నదో మార్కెట్ ద్వారా దాన్ని సేకరింపజేయడానికి చర్యలు చేపట్టిండని చెప్పంటారు. ఒక దిక్కు దేశంలో ఏదైతుందో రైతాంగం వీళ్ళ ఢిల్లీ సరిహద్దులు ఏదైతుందో గతంలో 2 సంవత్సరాల క్రితం ఉద్యమం చేసిండ్రు, అప్పుడు సంవత్సర కాలం ఉద్యమం చేసిండ్రు. అప్పుడు ప్రవేశపెట్టిన 3 నల్ల చట్టాలు అని చెప్పిన 3 నల్ల చట్టాలు, ఒకటి వ్యవసాయ ఉత్పత్తులు క్రయ విక్రయాలకు సంబంధించి వ్యవసాయ మార్కెట్లకు సంబంధం లేకుండా, బేసిక్గా వ్యవసాయ మార్కెట్లు అనేది ఏదైతుందో రైతుకు మద్దతు ధర కల్పింప చేయబడటానికి రూపొందింపబడ్డ వ్యవసాయ మార్కెట్లు. వ్యవసాయ మార్కెట్లకు సంబంధం లేకుండా నువ్వు వ్యవసాయ ఉత్పత్తిని ఎక్కడైనా నమ్ముకో, ఎవరికైనా నమ్ముకో, ఇది ఆశ్చర్యమే. ఎక్కడైనా నమ్ముకో, ఎవరికైనా నమ్ముకో, కనీస మద్దతు ధర ఎందుకు? ఇక్కడ ప్రభుత్వం ఇంటర్వెన్షన్ ఉండి ఆ మద్దతు ధర కల్పింపజేయబడే విధంగా ప్రభుత్వం జోక్యం ఉంటే రైతుకు ఒక విధమైనటువంటి ఒక అష్యూరెన్స్ అండ లభిస్తుంది. అది మార్కెట్ కమిటీల్లో ఏదైతుందో వ్యవసాయ మార్కెట్లలో ఆ విధమైన అండ లభిస్తుంది. నువ్వు వ్యవసాయ మార్కెట్ సంబంధం లేకుండా నువ్వు ఎక్కడైనా నమ్ముకో, ఎవరికైనా నమ్ముకోపో అని చెప్పారన్నాక అసలు ప్రభుత్వం ఎందుకు ఈ కనీస మద్దతు ధర నిర్ణయం చేయడం ఎందుకు? దేశంలోనే ప్రధాన ఉత్పత్తి రంగం ఏదైతే వ్యవసాయం ప్రధాన ఉత్పత్తి రంగం అని చెప్పంటున్నా. అటువంటి వ్యవసాయంపై ఆధారపడే రైతాంగం ఇది ఆశ్చర్యం అని చెప్పంటున్నా. మనం ఇంకో నల్ల చట్టం ఏంటంటే ఎసెన్షియల్ కమాడిటీస్, నిత్యావసర వస్తువులు ఏదైతే ఉన్నదో దానిపై కొంత ప్రభుత్వ అజమాయిషి ఉండే విధంగా వ్యవసాయ ఉత్పత్తులు అనేది కేవలం ఉత్పత్తి చేసేటువంటి రైతు మాత్రమే దాన్ని నిల్వ చేయవచ్చు. వ్యవసాయ ఉత్పత్తులు ఏదైతుందో వాటి ఉత్పత్తి చేసే రైతు మాత్రమే నిల్వ చేయవచ్చు. ట్రేడర్ ఏదైతుందో వ్యాపారస్తుడు పరిమితికి మించి నిల్వ చేసే అధికారం లేదని గతంలో యూపీఏ ప్రభుత్వంలో నాడే కానీ అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వమే కానీ ఈ చట్టాన్ని అమలు తెచ్చింది. ఎందుకు? వ్యాపారస్తులు ఏదైతుందో వాళ్ళ పెట్టుబడితోని పంట చేతికి వచ్చే సమయం లోపల ఏదైతుందో తక్కువ ధర కొనుగోలు చేసి హోల్డింగ్ చేసి ఓ 4 మాసాల తర్వాత మార్కెట్లో రిలీజ్ చేస్తారు. దాంతో ఏంటంటే రైతుకు మద్దతు ధర లభించకపోవటము, అటు వినియోగదానికి పై ఆర్థికంగా భారం పడటం. కాబట్టి ఏదైతుందో ఈ వ్యవసాయ ఉత్పత్తులు కేవలం దాన్ని ఉత్పత్తి చేసే రైతు మీదగా ఎవరు కూడా దాన్ని నిల్వ చేయకుండా ఈ చట్టాన్ని రూపొందించడమే ఎసెన్షియల్ కమాడిటీస్ యాక్ట్. ఆ ఎసెన్షియల్ కమాడిటీస్ యాక్ట్ నీరు గార్చే విధంగా ఏదైతుందో ఇవాళ వ్యాపారస్తులు కూడా ఎంతైనా స్టోర్ చేసుకునే విధంగా అంబానీ అదాని లాంటి వాళ్ళు ఏదైతుందో దేశం మొత్తం మీద గోదాము నిర్మించుకునే అవకాశం కల్పించింది. అంటే అసలు ఈ దేశం అనేది ఏదైతుందో మీరు ప్రధాన ఉత్పత్తిదారులైన రైతాంగం కోరుకున్నదా, ఇప్పుడు పెట్టుబడిదారి వర్గాలను అంబానీ అదాని కోరుకున్నదా నాకు అర్థం కాకుండా ఉందని చెప్పంటుంది. ఆనాడు సంవత్సర కాలం ఏదైతుందో యావత్ దేశ రైతాంగం రాజకీయాలకు అతీతంగా ఉద్యమిస్తే చివరికి ఏదైతుందో ఆ చట్టాలను అమలు నిలిపేసింది, చట్టాల అమలు నిలిపివేసింది. కానీ ఏదైతుందో ఈ ఎంఎస్పికి చట్టబద్ధత అనే అంశం ఏదైతుందో ఇంతవరకు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేకపోవడంతోని వీళ్ళ వ్యతిరేక మళ్ళీ రైతు రోడ్డెక్కే పరిస్థితి వచ్చిందని చెప్పండి. నిన్న కాక మన 2 రోజుల క్రితం ఏదైతుందో రబ్బర్ తూటాలతోని అక్కడ రైతు ఏదైతుందో దుర్మరణం పాలైందా. ఇటువంటి పరిస్థితుల్లో ఏదైతుందో ఆ రైతాంగానికి కల్పించాల్సిన ఒక ఎంఎస్పి చట్టబద్ధత గురించి దృష్టి కేంద్రీకరించకుండా మీరు విజయ సంకల్ప యాత్ర ఏంటిది? విజయ సంకల్ప యాత్ర ఎవడికి విజయం? ఎవడికి విజయం? ఈ దేశం ఏదైతుందో ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో గడిచిన 10 సంవత్సరాల కాలంలో మీరు ఎవడికి లబ్ధి కూర్చుండ్రు అని చెప్పంటూ నేను కేవలం పెట్టుబడిదారి వర్గాలకు మినహా, కేవలం పెట్టుబడిదారి వర్గాలకు మినహా మీరు ఏ వర్గానికైనా కానీ ఏదైతుంది, వాళ్ళ దళితులే కానీ, బలహీన వర్గాలే కానీ, రైతాంగమే కానీ, వ్యవసాయ కూలీలే కానీ వాళ్ళ సంక్షేమం గురించి మీరు ఎప్పుడైనా ఆలోచన చేశారా? మీరు విజయ సంకల్ప యాత్ర అనేది పెట్టుబడిదారి వర్గాల కొరకు ఏదైతుందో మీరు విజయ సంకల్ప యాత్ర. ఆ రైతాంగం ఏదైతుందో ఢిల్లీ నగర సరిహద్దులు ఏదైతుందో పడిగాపులు కాస్తుంటే ఆ ఎంఎస్పి చట్టబద్ధత గురించి తగు నిర్ణయం తీసుకోకుండా మీరు విజయ సంకల్ప యాత్ర చేపట్టడానికి ఆశ్చర్యం కాదు మీకు, అసలు మీ ఆలోచన విధానం తేడా తెలియజేస్తుంది అంటున్నా. చేయాలని చెప్పని యావత్ భారతదేశ రైతాంగం ఏదైతుందో ఉద్యమిస్తుంటే రైతుకు రుణమాఫీ చేస్తే సోమరిపోతవుతాడట. ఇది ఆశ్చర్యమే. రైతుకు రుణమాఫీ చేస్తే సోమరిపోతవుతాడట. ఇది భారతీయ జనతా పార్టీ వాచ్. మనం ఏమంటారు, అంబానీ అదాని లాంటి వ్యాపారవేత్తలకు ఏదైతున్నదో మీరు NPA account, non productive account అని చెప్పని ఏదైతుందో మరి లక్షల కోట్ల వాళ్ళకు రాయితీ కల్పిస్తే అప్పుల వసూలు నిలిపివేస్తే వాడు సోమరిపోతు కాడే. మరి బడా వ్యాపారవేత్తలు అంబానీ అదాని లాంటి వారికి ఏదైతుందో రుణ వసూలు నిలిపివేస్తే వాడు సోమరిపోతు కాడు. రైతు రుణమాఫీ చేస్తే సోమరిపోతు అవుతాడు.
దీన్ని బట్టి భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం అనేది తేట తెల్లమవుతుంది, తేట తెల్లమవుతుంది అని చెప్పంటున్నాను. ఇక్కడ మీరు చౌదరి చరణ్ సింగ్ భారతరత్న ప్రకటించిన సంతోషం. అంటే చౌదరి చరణ్ సింగ్ గారికి ఏదైతుందో భారతరత్న ప్రకటించడం చెప్పంటే ఒక రైతును గౌరవించడం. చౌదరి చరణ్ సింగ్ గారికి ఏదైతుందో భారతరత్న ప్రకటించడం అని చెప్పంటే ఒక రైతును గౌరవించడం అని చెప్పంటున్నా. ఈ దేశంలో మొట్టమొదటిసారిగా రైతుకు రుణవిముక్తులు కలిగించింది చౌదరి చరణ్ సింగ్ అని చెప్పంటారు. రైతుకు రుణమాఫీ చేసే విధంగా కార్యక్రమం అమలు చేసి తలపెట్టింది చౌదరి చరణ్ సింగ్ అని చెప్పండి. నువ్వు ఏ చౌదరి చరణ్ సింగ్ భారతరత్న ప్రకటన చేసినవో ఆయన ఆలోచన విధానాన్ని చేయాలని ఒక ఆలోచన తలపు నీకు లేకపోవడం దురదృష్టకరం అని చెప్పంటాడు. ఇప్పుడు స్వామినాథన్ లాంటి వ్యవసాయ శాస్త్రవేత్త నిపుణుడు రైతాంగానికి ఏదైతుందో ఇలా మద్దతు ధర నిర్ణయింప చేయటంలో రైతుకు వ్యవసాయ ఉత్పత్తులు గిట్టుబాటు ధర కల్పింపజేయబడే విధంగా ఆయన సూచనలు ఏదైతుందో ఇవ్వాలంటే కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతుందో ఉదాహరణ తీసుకుంటాం. స్వామినాథన్ గారికి భారతరత్న ఇస్తారా? చరణ్ సింగ్ గారికి భారతరత్న ఇస్తారు. ఆయన ఆలోచన విధానం పట్ల గౌరవం లేదు. స్వామినాథన్ గారికి ఏదైతుందో భారతరత్న ఇస్తారు, ఆయన ఆలోచన విధానం పట్ల గౌరవం లేదు. అసలు మీ దేశానికి ఏం చెప్పదలుచుకుంటూ రైతానికి ఏం చెప్పదలుచుకుంటూ చెప్పంటున్నాను. ఎంతవరకు పెట్టుబడిదారు వర్గాలు మినహా ఏ వర్గమైన ఇవాళ పెట్రోల్ డీజిల్ ఇప్పుడు సాధారణ ప్రజానీకం పౌరుడు ఏదే కానీ చెప్పంటున్నా, ఇప్పుడు నిత్యావసర వస్తువుల ధరలు అనేది వాటి రవాణాపై ఆధారపడితే, నిత్యావసర వస్తువుల ధరలు అనేది కొంతమేరకు ఆ రవాణాపై ఆధారపడతాయి చెప్పండి. 2014లో యూపీఏ ప్రభుత్వం అవుట్ గోయింగ్. ఆనాడు క్రూడ్ ఆయిల్ ఏదైతుందో $105 బ్యారెల్ ఉన్నది. అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ $75 ఉన్నదా, $30 తగ్గింది. అంటే అసలు ఇంకా it has gone down further. ఇప్పుడు డీజిల్ ధరలు వినియోగదారునికి ఏదైతుందో అంతర్జాతీయ మార్కెట్ ఉన్నటువంటి క్రూడ్ ఆయిల్ ధరకు అనుగుణంగా నిర్ణయింపజేయడం జరుగుతుందని చెప్పి ప్రభుత్వం పేర్కొంటారు. రైతాంగానికి అండగా నిలిచే విధంగా ఆనాడు జనతా పార్టీ అమలు చేసిందంటే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటారు. ఇదే బీజేపీ ఆనాడు జనతా పార్టీలో భాగస్వామి, ఇదే బీజేపీ ఆనాడు జనతా పార్టీలో భాగస్వామి అని చెప్పంటున్నాను నేను. కానీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ రైతాంగాన్ని మేలు అనుకూర్చడం ఏదైతుందో తమ వంతు బాధ్యత భావించి యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ గారు ఏదైతుందో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేసింది.